Hi friends, welcome to our channel. Friends, మనకి పిఎం కిసాన్ Annadata sukhibava ఈ పథకానికి సంబంధించి మనకి నిన్నటి రోజు సాయంత్రం పూట వచ్చినటువంటి అప్డేట్ని మీకైతే వీడియో రూపంలో అందించడం జరిగింది. మన ఛానల్లో అప్లోడ్ కూడా చేశాను. అయితే దానికి సంబంధించి చాలామందికి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి క్లారిటీగా ఈ వీడియోలో మీకైతే వివరించడం జరుగుతుంది. కాబట్టి Annadata sukhibava పథకానికి సంబంధించి డౌట్స్ ఉన్న ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయనట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే ఫాలో అవుతుండండి. మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చూసుకున్నట్లయితే Annadata sukhibava పథకానికి సంబంధించి ఆటోమేటిక్గా Ekyc అప్డేట్స్ అనేది అవుతూ ఉన్నాయి. అయితే మనకి కొంతమంది మాత్రం తంబు అనేది వేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. వారికి సంబంధించి కూడా క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకి ముందుగా చూసినట్లయితే పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో నేమ్ ఉన్నట్లయితే Annadata sukhibava అనే ఈ యొక్క లబ్ధిదారుల జాబితాలో రైతుల యొక్క ఈ లిస్టులో అయితే కొంతమంది పేర్లు అయితే ఉండట్లేదు. పిఎం కిసాన్లో ఉంటే అన్నదాత సుఖీభవలో ఉండట్లేదు. సో ఈ విధంగా కొంతమంది పేర్లు అనేది ఉండట్లేదు అనమాట. వాళ్ళు ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది వరకు అయితే ఉన్నారనమాట. అంటే వీళ్ళు తంబు వేయాలి, ఓకేనా? అంటే Annadata sukhibava అమౌంట్ అనేది మీకు రావాలంటే మీరు కంపల్సరీగా తంబు అనేది వేయాలి. మనకి నలభై నాలుగు పాయింట్ పంతొమ్మిది లక్షల మంది ఆటోమేటిక్గా Ekyc అనేది మేము అప్డేట్ చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది ఇంకా తంబు అనేది వేయాల్సిన వాళ్ళు అయితే ఉన్నారనమాట. వీళ్ళు తంబు వేస్తేనే వీళ్ళకి అమౌంట్ అనేది వస్తుంది. కంపల్సరీగా తంబు అనేది వేయాలి. కాబట్టి ఈ ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మందిలో ఒకవేళ మీ పేరుంటే మీరు కూడా కంపల్సరీగా తంబు అనేది వేయాల్సి అయితే ఉంటుంది. ఇది మీకు తెలియాలంటే మీకు మొబైల్లో చూసుకుందాం అనుకున్నట్లయితే మనకి ఇది అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్ అనేది వర్క్ అవ్వట్లేదు. మనకి నిన్న కూడా చెప్పాను, ఈ వెబ్సైట్ అనేది వర్క్ అవ్వట్లేదు. ఇక్కడ చెక్ స్టేటస్ now మీద క్లిక్ చేస్తే మనకి మన బెనిఫిషరీ మన ఆధార్ నెంబరు క్యాప్చా ఇచ్చి మనం స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. కానీ ఇది వర్క్ అవ్వట్లేదు. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ హార్టికల్చర్ ఆఫీసర్ కానీ సంప్రదించి సార్ మా Ekyc అప్డేట్ అయ్యిందా లేదా అని కనుక్కోండి. మీరు తంబు వేసి క్లారిటీగా తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే ఇరవై తేదీ సారీ ఇరవయో తేదీన మనకి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నారు. రేపటిలోపు పద్దెనిమిదో తేదీలోపు మీరు తంబు ఒకవేళ వేయాల్సిన అవసరం ఉన్నట్లయితే కంపల్సరీగా రేపటిలోపు తంబు అనేది వేయాలి. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి కంపల్సరీగా తంబు అనేది వేయండి. సో ఒకవేళ మీది Ekyc అప్డేట్ అయ్యింది అని వస్తే మీరు మీరు కూడా వెళ్ళి మీరు తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే క్లారిటీ లేకపోతే రేపు అమౌంట్ రిలీజ్ చేసినప్పుడు మీకు అమౌంట్ పడకపోతే సో అప్పుడు ఏంటంటే అంత అమౌంట్ వచ్చి ఉంటుంది, అంత ప్రాసెస్ అంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కాబట్టి ముందే వెళ్ళడం మంచిదనమాట. అందరికీ ఏమి Ekyc అప్డేట్ అయితే అవ్వలేదు, కొంతమంది ఇంకా తంబు వేయాల్సిన వాళ్ళు అయితే ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి వాట్సాప్ ఛానల్ ఉంది, సో ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వండి.